నమస్కారం అండి. ఈరోజు చికెన్ కర్రీ. ఇది 3/4 కేజీ చికెన్ అండి. 3/4 కేజీ చికెన్కి నేను రెండేమో పెద్ద ఉల్లిపాయలు, ఒకటేమో చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలు. ఈ 4 పచ్చిమిరపకాయలు అండి. ఇది పెద్దయే కాదు చిన్నయే కాదండి, మీడియం సైజు 2 తీసుకున్నాను, ఒకటి చిన్నది. దీన్ని కట్ చేసుకుని సన్నంగా కట్ చేసుకుని ఈ చికెన్ కర్రీ ఎలా వండాలో నేను చెప్తానండి. ఇప్పుడు దీంట్లోనూ గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లోనూ ఒక 50 గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఒక 50 గ్రాములు ఆయిల్ వేసుకున్నామండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అలాగే దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుందాం. అలాగే దీంతో పాటు పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా కళ్ళుప్పు అయితే వేసుకుందామండి. ఇది తొందరగా వేగుతాయండి ఉప్పు వేసుకుంటాం వల్ల. దీన్ని ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేపించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇది మాత్రం చాలండి. ఇంకా ఇప్పుడు దీంట్లోనూ 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేపించుకుందామండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం దీన్ని. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి తీసుకుని చూసుకుందామండి.
దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుందామండి. ఇది ఒక స్పూను. అలాగే 3 స్పూన్లు కారం వేసుకుందాం. దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ముందు మనం ఉప్పు వేసుకున్నామండి, దాన్ని బట్టి మనం ఇప్పుడు వేసుకోవాలి, చూసుకుని వేసుకోవాలి. కారం అన్నది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మీరు ఎక్కువ తినాలనుకుంటే కనుక ఇంకో స్పూన్ వేసుకుందరు కానీ, లేదంటే కనుక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 3 స్పూన్లు వేసానండి. మేము కొంచెం స్పైసీగా తింటామండి, అందు గురించి నేను 3 స్పూన్లు వేసాను. ఒకసారి శుభ్రంగా కలుపుకుని తగినంత వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసున్నర వాటర్ పోసానండి. దీన్ని ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడకనిద్దామండి.
ఆగు. అంతా కాఫీ ఒకేసారి తాగితే ఎసిడిటీ వచ్చేస్తుంది. నిజమే, నేను కొంచెం తీసేద్దాం అనుకుంటున్నా. ఇది సాయంత్రానికి, ఇది రేపు పొద్దున్నకి. మామగారు ఇప్పుడు తాగండి. పర్లేదండి, ముగ్గురికి కలిపి తాగుదామండి. ఏ నువ్వు తాగుతావేంటి కప్పులో? కడుపు అంతా కొంచెం టైట్గా ఉంది, కొంచెం నిమ్మకాయ కలిపి నాకు. ఏంటి నీకు కావాలి కదా? నిమ్మకాయలు అప్పుడే రేట్లు పెరిగిపోతున్నాయి.
చూడండి, లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసాను.
గుమ్మం దగ్గరికి వెళ్ళి పీక్కుని వచ్చాను.
కొత్తిమీర ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి.
అమ్మయ్యా, నిమ్మకాయ నీళ్ళేంటమ్మా పసుపు వేసావా? నిమ్మకాయలు పసుపు కుంకుమ ఉంటుంది, కడగలేదా నువ్వు? అవును మామగారు.
అంతేనండి, సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఏం లేదు మామగారు.